వేదిక మీద ఉన్న పెద్దలకి, గ్రామ ప్రజలకి నమస్కారం. ఇప్పుడే మన దక్షిణామూర్తి గారు చెప్పారు, ఈ క్రికెట్ అసోసియేషన్ ఈ గ్రౌండ్ని తీసుకుని దత్తత తీసుకొని దీన్ని మెయింటైన్ చేస్తానని చెప్పడం అనేది చాలా సంతోషకరమైన అంశం. ఈ సంతోషం అనేది గత 30 సంవత్సరాల నుంచి మన గ్రామ ప్రజలు మనం చేసిన కృషికి ఇది నిదర్శనం. అట్నే ఈ అభివృద్ధికి ఎంతో తోడ్పడిన మనకి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రవి గారు కానీ, ఇక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి ఎంపీలు కానీ, మన సుజనా చౌదరి కానీ, వీరందరూ దీని అభివృద్ధికి చాలా సహకరించారు. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ టోర్నమెంట్ ఇంత ఘనంగా జరగడానికి అడిగిన వెంటనే రామచంద్రరావు గారు ఈ క్రీడలు మా ఊళ్ళో జరుపుతున్నాము 30 సంవత్సరాల నుంచి, మీరు స్పాన్సర్ చేస్తే బాగుంటుందని అడిగిన వెంటనే ఆయన ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు, వెంటనే నేను చేసేస్తానని చెప్పారు. ఆయనకి ప్రత్యేకించి ఆర్ఎస్ఏ తరఫున, గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రామచంద్రరావు గారు భ్రమరా టౌన్షిప్ నుంచి ఈ క్రీడ చేయటం కాక, స్పాన్సర్ చేయటం కాదు, ఆయన వేస్తున్న వెంచర్లు అన్నింటిలో ప్రతి చోట వినుకొండలో ఉంది, పిడుగురాళ్ళలో ఉంది, ఎక్కడ వెంచర్ చేస్తున్నా సరే అక్కడ ఇలాంటి కల్చర్ని, సాంస్కృతిక కార్యక్రమాలని, ఇట్లాంటి సంస్కృతిని ఇంప్రూవ్ చేయాలి, సపోర్ట్ చేయాలని దాంతో చాలా కబడ్డీ పోటీలు నిర్వహించారు, సంక్రాంతి సంబరాలు నిర్వహించారు, మహిళలకు పోటీలు పెట్టారు. ఇలాంటి చాలా గ్రామీణ ప్రజల్లో ఉన్నటువంటి ఇలాంటి కార్యక్రమాల్ని సపోర్ట్ చేయాలి, అభివృద్ధి చేయాలని దాంతో ముందుకెళ్తా ఉన్నారు. రెండోది, రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే ఫ్లాట్లు వేయటం, ఫ్లాట్లు అమ్మటం అనే కాన్సెప్ట్ కాకుండా ఏదో హైదరాబాద్లో రియల్ ఎస్టేటు లేకపోతే విజయవాడ రియల్ ఎస్టేట్ కాదు, గ్రామీణ ప్రజలకు అవసరమైన ఏంటి, ఒక ఉన్నతమైన ఏంటి ఒక జీవితాన్ని ఇవ్వాలి, ఒక మంచి క్వాలిటీ లైఫ్ని ఇవ్వాలి అనే దాంతో తన గ్రామాల్లో ఉన్నాయండి ఒక అద్దంకి, లేకపోతే ఒక మేదరమెట్ల, ఒక దర్శి, ఒక వినుకొండ, ఇలాంటి ప్రాంతాలను అభివృద్ధి చేసి వెళ్ళడం అనేది అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు ఒక కాన్సెప్ట్ తీసుకుని ముందుకెళ్తా ఉన్నారు. వారికి ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చి మనకు సపోర్ట్ చేసి మనల్ని ప్రోత్సహించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.